మన ప్రియతమ నేత, జననేత, మన నేత.
మనం తీర్మానం చేసిన అవసరం ఉంది. అదేవిధంగా మన జిల్లాకి మంత్రి పదవి లేదు కాబట్టి జిల్లాల అభివృద్ధి సాధించాలంటే అదేవిధంగా మంత్రి పదవి ఇవ్వాలి, సీనియర్ నాయకులుగా ఉన్న అమరానికి మంత్రి పదవి ఇవ్వాలనేది ఒక తీర్మానం చేయవలసిందిగా. అదేవిధంగా ఏదైతే జిల్లా స్థాయిలో కానీ పనిచేశారో ఇక నుండి ఒక అధిష్టాన వర్గానికి పరిశీలనకు వచ్చిన తర్వాత నాకైతే జిల్లా పార్టీ అధ్యక్షుడు అప్పుడప్పుడు కనిపిస్తా ఉన్నాడు, కానీ జిల్లా పార్టీ జిల్లా స్థాయిలో మమేకమై చేసే అవకాశాలు తక్కువైనాయి. అధిష్టాన పార్టీ బలోపేతమవుతుంది. అదేవిధంగా ఏదైతే ఈ 1 ఇయర్ గా కొద్దిగా ప్రజలు నిరుత్సాహంతో ఉన్నారు, ఎందుకంటే ఏదైతే పార్టీ ఏది చెప్పిందో అది చేయలేదని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను నేను. ఏదైతే ముఖ్యమైన తల్లికి వందనం కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ, గ్యాస్ సిలిండర్లు ఎవరికి డబ్బు వస్తుందో ఎవరికి అందుతుందో ఇంతవరకు తెలియదు. మొన్నే ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఇక రాబోయే కాలంలో ఆ గ్యాస్ ఇచ్చే డబ్బు గౌరవ ప్రతినిధుల ద్వారా, పార్టీ ప్రతినిధుల ద్వారా నేరుగా డబ్బు రూపేణా ఇవ్వాలనేసి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. అలాంటి నిర్ణయాలు ఏదైతే పార్టీకి ఇబ్బంది కల్పిస్తుందో, ప్రభుత్వం చేసినా, ప్రతినిధులు కష్టపడినా, ఏదైతే లబ్ధి పొందుతున్నా.
పరిచయం లేకపోయినా ఈ మీటింగ్లో పేరుని గొప్ప వ్యక్తిగా వారి యొక్క పేరు తెలియజేస్తున్నా. ఇంకా మన ప్రియతమ నాయకుడు, మన పలమనేరు నియోజకవర్గం శాసనసభ్యుడు అమర్నాథ్ రెడ్డి గురించి మీకు ఎవరికి ఎక్కువ నేను చెప్పనవసరం కూడా లేదు. అమర్నాథ్ రెడ్డి అన్న గారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు కూడా నేను పెద్ద పంజాబ్లో ఎంపీపీగా పనిచేయడం మీకందరికీ కూడా అన్ని మండలాల్లో పరిచయమైన వ్యక్తి. ఈరోజు మినీ మహానాడు కార్యక్రమం గొప్పగా జరుపుతారని చెప్పి కూడా ఆలోచన చేస్తున్నాను. ఎందుకురా అంటే నేను కొత్తగా మీ కుటుంబంలో చేరాను, మీ కుటుంబం చూసి నాకు చాలా సంతోషమైతుంది. అయ్యో ఎందుకో నేను ముందే రాలేకపోయినానే అని చెప్పి నేను కూడా అష్ట కష్టాలు పడి వ్యతిరేకించి, ఏమిరా ఇంత కష్టపడి నేను ఈ పార్టీలో పనిచేస్తే నాకు మోసమా, నేను వస్తే పనులు చేయొద్దు అని అంటారే, ఇంకెందుకు ఉండాలా అని చెప్పి అనుకుంటే ఆ రోజు అమర్నాథ్ రెడ్డి గారు గతంలో కూడా వారు తండ్రి సమితి అధ్యక్షుడిగా ఉన్నప్పటి నుండి నా తండ్రి కూడా పుంగనూరు నియోజకవర్గంలో 20 ఏళ్ళు శాసనసభ్యుడిగా ఉండి ఈ మధ్య కాలంలో కూడా పుంగనూరులో ఎందుకునా ఏమినా అంటే ఇంకా నా జీవితం ముందుకు అడిగేసినాను, వెనక్కి వచ్చే ప్రసక్తే లేదు. ఇంకా కొంచెం స్పీడ్గా పెరగాలంటే నేను ఈ పార్టీలో వచ్చి వీడేమి ఇప్పుడు ఇట్లా మాట్లాడుతా ఉన్నాడని అనొచ్చును నా ఉద్దేశంతో రాబోయే రోజుల్లో స్పీడ్గా ఉంటాం, గట్టిగా ఉంటామని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. బిల్లుల గురించి అన్ని విషయాల్లో కూడా గతంలో మేమున్నప్పుడు కూడా మాకు ఎలాంటి విభేదాలు వర్గాలు లేవు. రాజకీయాలు
మినీ మహానాడుకు అధ్యక్షత వహించినటువంటి మన ప్రియతమ నాయకులు ఎన్ అమర్నాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా మన అబ్జర్వర్ జయప్రకాష్ రెడ్డి గారికి, జయప్రకాష్ గారికి, అదేవిధంగా ఆయన కడప డిసిసిబి ప్రెసిడెంట్ కూడా ఆయనకి, DCCMS sorry DCMS president గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ 5 మండల పార్టీ ప్రెసిడెంట్లకి, సెక్రటరీలకి, టౌన్ ప్రెసిడెంట్ సెక్రటరీకి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అంటే మన కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా మహిళలకి, టౌన్లో ఉన్నటువంటి కౌన్సిలర్స్కి, అదేవిధంగా స్టేట్ కురుబ సంఘం డైరెక్టర్ అయినటువంటి గౌడ్ గారికి, ప్రెస్కి నా నమస్కారాలు. ఇంతసేపు వక్తలు అందరూ మాట్లాడారు, నేను ఎక్కువ టైం తీసుకోలేదు. మన MLA గారికి, ఆయన జయప్రకాష్ గారికి ఒక చిన్న రిక్వెస్ట్ ఏమంటే, అంటే అమర్నాథ్ రెడ్డి గారు ఈ ప్రపోజల్ పెట్టారు ఆల్రెడీ, అంటే గంగన్న సిరుసు కట్టి అక్కడి నుంచి వాటర్ పలమనేరుకి మంచినీటి సౌకర్యం కోసము ఆయన ఆల్రెడీ ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ ప్రపోజల్స్ తీసుకువచ్చారు. దాన్ని తప్పకుండా ఈ మినీ మహానాడులో దాన్ని మీరు ఆ యొక్క సబ్జెక్ట్ ని పెట్టి ఆమోదించి దాన్ని రాబోయే కడపలో జరిగినటువంటి 27, 28, 29 మహానాడులో దాన్ని ఏకగ్రీవంగా ఆమోదించుకొని తీసుకొని రావాల్సిందిగా వాళ్ళిద్దరికీ నా విన్నపము. తప్పకుండా వాళ్ళు చేస్తారని కూడా ఆశిస్తున్నాను. ఎందుకంటే పలమనేరులో మంచినీటి సౌకర్యం చాలా తక్కువగా ఉంది. అది కాకుండా అక్కడ కట్టినటువంటి డ్యామ్ కూడా నీళ్లు అయిపోయినాయి. అది కాకుండా మనకు హంద్రీ నీవా ప్రాజెక్ట్ కూడా మనకు వస్తా ఉంది కాలువ. దాంట్లో కూడా మన MLA గారు మన నిమ్మల రామానాయుడు గారు మినిస్టర్ గారు వచ్చినప్పుడు బీకోటాలో పోయి ఆ యొక్క కాలువని పరిశీలించడం కూడా జరిగింది. అది కూడా వచ్చినా సరే మన కాన్స్టిట్యున్సీకి తాగునీటికి కానీ సాగునీటికి కానీ ఎప్పుడు ఇబ్బంది ఉండదని, మన రైతులకు కానీ మన ప్రజలకు కానీ ఉండదని నా ఆశ. కాబట్టి అవి రెండూ మీరు తప్పకుండా ఈ యొక్క 27, 28, 29 జరిగినటువంటి మహానాడులో ఆ యొక్క తీర్మానాన్ని ఆమోదించుకొని రావాల్సిందిగా కోరుకుంటూ ఈ చిన్న అవకాశం ఇచ్చినటువంటి ఈ మినీ మహానాడుకి చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారం.
అధ్యక్ష వహించిన అమరన్నకి, వేదిక మీద ఉన్న పెద్దలకి మరియు పలమనేరు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి పేరు పేరున ధన్యవాదాలు. అన్న చెప్పినట్టు కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయి, అవన్నీ కొంచెం నిదానంగా సెటరేట్ అవుతాయి, ఆవేశపడద్దు. నిన్న ఒకరు నాకు ఒక ఒంగోలు నుంచి ఒకరు మా తెలిసిన రిలేటివ్స్ ఫోన్ చేశారు. వాళ్ళ అమ్మ నాన్న దాంట్లో ఈమెను కోడలుగా జాయిన్ చేశారు రేషన్ కార్డులో. ఆమె తిరుగుతూనే ఉంది. గత ప్రభుత్వంలో ఎంఆర్ఓలు ఇలా మిస్బిహేవ్ చేశారని, అందుకని ఇంకా లింకులు ఓపెన్ చేయలేదు రేషన్ కార్డులు కానీ ఏమైనా. తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణతో కూడుకున్న పార్టీ, కార్యకర్తలు కానీ మనందరం ఒక క్రమశిక్షణతో కూడుకున్న పార్టీ. ఒకదానికొకటి తర్వాత ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రోజులే అవుతుంది, ఇంకొక 2-3 నెలలు అన్ని చక్కబడతాయి, ఏం ప్రాబ్లం లేదు. దయచేసి ప్రతి కార్యకర్త ఒక్క గంట పని చేయండి.
తెలుగుదే 23 గంటలు మీ సొంత పనులు చూసుకోండి. ఒక్క గంట పార్టీ కోసం కేటాయిస్తే అందరము మీరు బాగుంటారు, ప్రజలు బాగుంటారు, మన ప్రభుత్వము బాగుంటుంది. ప్రతి కార్యకర్త ఫస్ట్ కార్యకర్త మీ సొంతంగా మీరు బాగుపడండి, తరువాత పక్కింటోళ్ళు చూడండి, తరువాత ఊరును చూడండి. మీరు చెడిపోయి ఊరును బాగుపెట్టద్దండి. మనం చెడిపోయి ఎదుటోడిని బాగుపెట్టమని భగవద్గీతలో కానీ బైబిల్లో కానీ ఖురాన్లో కూడా లేదు. దయచేసి తెలుగుదేశం కార్యకర్తలు ముందు మీరు చక్కబడుకోండి, ఒకటికి 2 సార్లు తిరిగి పని చేసుకోండి, తరువాత మన పక్కన వాళ్ళకు పని చేయండి. తప్పుడు పనులు అయితే చెయ్యొద్దండి. తప్పుడు పనులు చేస్తే వెనక ఇబ్బంది పడుతున్నారు. మనం ఎక్కడ సోషల్ మీడియాలో కానీ ఏది కూడా వ్యతిరేకంగా మాట్లాడద్దండి, వేరే పార్టీ వాళ్ళు కించపరుస్తూ మాట్లాడద్దండి. తెలుగుదేశం కార్యకర్తలు ఫస్ట్ మనము ముందు మనము కుదుట పడి తరువాత వేరే వాళ్ళకి చేయండి. ముందు మీ పనులు చక్కబెట్టుకోండి. అమరన్ వెనకాల తిరిగో ఇంకొకరు తిరిగో ఇంకొకరి దగ్గరికి వెళ్ళి ఫస్ట్ తెలుగుదేశం కార్యకర్తలు మీ పనులు ఫస్ట్ చక్కబెట్టుకొని మీ దగ్గరికి ఎవరు రారు. మీరు మనకు కావాల్సిన వాళ్ళ దగ్గరికి పోవాలా. అమరన్న నన్ను పలకరియలేదే, అమరన్న నన్ను రాలేదే అని బాధపడద్దండి. మీకు ఏదైనా పని ఉంటే ఒకటికి 2 సార్లు తిరిగి ముందు మీరు పనులు చక్కబెట్టుకొని మీరు ఆర్థికంగా కొంచెం బలపడి ఎదుటోళ్లకు ఉపయోగపడాల్సిందిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు మినీ మహానాడు మన రాయలసీమలో కడపలో మనము మినీ మహానాడు జరగబోతుంది 27, 28, 29. ఇది మన ఇంట్లో ఫంక్షన్ లాగా, ఇది మన ఇంట్లో పండగలా, మన ఇంట్లో పెళ్లిలాగా ప్రతి ఒక్కరూ మనం పిలుచుకొని మనం రావాల్సిందిగా కోరుతున్నాను. ఇక్కడ మీరు ఒకటి తెలుగుదేశం కార్యకర్తలు మళ్ళా చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. సినిమా హీరో అభిమానులు ఉంటారు. వాళ్లకు cinema hero Pawan Kalyan, suppose Mahesh Babu, junior NTR కు ఫ్లెక్సీ కడతారు. వాళ్ళు జూనియర్ ఎన్టీఆర్ కలిసే అవకాశం కూడా ఉండదు, జూనియర్ ఎన్టీఆర్ తో ఫోటో దిగే అవకాశం కూడా ఉండదు. కానీ జూనియర్ ఎన్టీఆర్ కోసం ఒక ఆటో దొలుకున్న అతను, ఒక తాపీ మేస్త్రి, జూనియర్ ఎన్టీఆర్ సినిమా రిలీజ్ అవుతుందంటే ముందు రోజు, ఆ రోజు, మరుసటి రోజు 3 రోజులు అతను పనికి పోకుండా ఫ్లెక్సీ కట్టుకొని అతను తోచినది ఖర్చు పెట్టుకొని, వీలుంటే అతను మందు తాగి జల్సా చేసాడు. ఆ రోజు 2 కోటర్లు తాగి సినిమా హిట్ అయితే 3 కోటర్లు తాగుతాడు, పట్టైనా 4 కోటర్లు తాగుతాడు. కానీ జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు వాళ్ళు కలవగలుగుతారా? వాళ్ళ వల్ల ఏమన్నా వాళ్ళకు ఉపయోగం ఉందా? వాళ్ళు ఏమన్నా వీళ్ళకు రేషన్ కార్డు ఇస్తారా, ఏదైనా తీస్తారా, ఒక భూమి చేయిస్తారా? మనం గర్వపడాల. ఇంత డిసిప్లైన్ అయిన తెలుగుదేశం పార్టీ, ఎస్పెషల్లీ బీసీలకు, ఎస్పెషల్లీ మళ్ళా చెప్తున్నాను, బీసీలకు మైనార్టీలకు కంచుకోట తెలుగుదేశం పార్టీ. కార్యకర్తలారా ఇది గుర్తుపెట్టుకోండి. సినిమా యాక్టర్ల కోసం ఒక ఆటో దోలుకున్న ఆయన 10,000 ఖర్చు పెడతాడు, 10,000 రూపాయలు ఖర్చు పెడతాడు అతని అభిమానం. కానీ అతను బాగుపట్టు వేరే వాళ్ళకు ఉపయోగపడడు. అదే తెలుగుదేశం కార్యకర్త, తెలుగుదేశం లీడర్ 10,000 ఖర్చు పెట్టేవాడు కొడుకు ఒక పదవి వస్తుంది, వాడి ఇంటి పక్కనోడికి ఉపయోగపడతాడు, వాడిల్లు చక్క పెట్టుకుంటాడు, వాడు 10 మందికి ఉపయోగపడతాడు.
మనం తెలుగుదేశం పార్టీగా అభిమానులుగా ఎంతో గర్వపడాలి. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఉపయోగం లేని ఒక ఫోటో కాదు కదా, గుర్తు పెట్టలేని వ్యక్తి కూడా 20,000 ఖర్చు పెడుతున్నారు సినిమా హీరోల కోసం. కానీ మన తెలుగుదేశం పార్టీ చాలా డిసిప్లిన్. కార్యకర్తలు ఈ రోజు ఇంతమంది ఉన్నారు. ముందు కూడా అపోజిషన్ లో ఉన్నప్పుడు కూడా పలమనేరు చాలా బాగుంది. అమరన్న, ఇంకా అమరన్న గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువే. చాలా సింపుల్సిటీ మనిషి. ఎంత ప్రేమగా పలకరిస్తాడంటే ఎదుటోడు ఎంత నొప్పితో వచ్చినా ఆయన పలకరింపు మాటతోనే చాలా వరకు ఉపశమనం పొందుతాం. చాలా మంచి వ్యక్తి అమరన్న. మీకు అమరన్న లాంటి వ్యక్తి పలమనేరు MLA అవడం చాలా అదృష్టం. మీరందరూ దయచేసి మన మహానాడుకి ఊరిల్లా ఇంటిల్ల పాది ఊరిల్లా తోడుకొని మన మహానాడు కడపలో జయప్రదం చేయాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాము. ఈ రోజు మినీ మహానాడులో అన్న కార్యకర్తలు కానీ మండలాధ్యక్షులు చెప్పినట్టు కొన్ని ఉంటాయి, అవన్నీ రాసుకొని నాకు తెలిసి నా పరిధి వరకు నేను ఇస్తానని తెలియజేసుకుంటున్నాను. దయచేసి తెలుగుదేశం కార్యకర్తలారా ఎవరూ బాధపడద్దండి. 10 పనుల్లో మీరు ఒక 10 పనులు రాసుకోండి, దాంట్లో 77 పనులు జరగనప్పుడు మీరు బాధపడండి. మనం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఫస్ట్ క్లాస్ మార్కుల్లాగా తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళు గవర్నమెంట్ కూడా, మన గవర్నమెంట్ కూడా ఫస్ట్ క్లాస్ గవర్నమెంట్. 60 మార్కులు వస్తే వాళ్ళు ఎట్లా ఫస్ట్ క్లాసు, తెలుగుదేశం గవర్నమెంట్ లో కూడా ప్రతి ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ అందరికి కానీ ప్రజలకు కానీ ఉపయోగపడుతుందని మరీ మరీ తెలియజేసుకుంటూ మినీ మహానాడు జయప్రదం చేసిన దానికి ప్రతి తెలుగుదేశం కార్యకర్త.
దయచేసి ప్రతి ఒక్కరికి విన్నపము, మనకు అన్నగారు ఈ రోజు అంతా భోజన సౌకర్యం ఏర్పాటు చేసినారు. వెనక అందరికీ ఉంది, ఎవరు తోసుకోకుండా ప్రతి ఒక్కరికి ఉంది. కాబట్టి క్రమశిక్షణతో అందరూ కూడా భోజనం చేసుకుని వెళ్ళాలని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుని మీడియా.